ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. మనం మిథున రాశి యొక్క ఫలితాలను చూసినట్టయితే ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ధనాదాయం అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంత సేవ్ చేసుకుంటే భవిష్యత్తు అనేది బాగుంటుంది. అలాగే ఇక గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే పన్నెండు ఒకటో స్థానంలో గురు సంచారం, నాలుగు మూడులో కేతు సంచారం, పదో స్థానంలో శని భగవానుని సంచారం, పది తొమ్మిదిలో రాహు సంచారం. ఒకటో స్థానంలో గురు సంచారం వల్ల మీరు పనిచేసే చోట బాధ్యతలు అనేవి పెరుగుతాయి. కొంత వ్యతిరేకత కూడా వ్యక్తం అవడానికి అవకాశం అనేది ఉంది. అలాగే సంఘంలో గౌరవం అనేది పెరుగుతుంది. మంచి సంతానం అనేది కలుగుతుంది. అలాగే మీరు అనుకున్న వస్తువులు కానీ వ్యక్తులు కానీ మీ దగ్గరికి చేరుకునే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రేమ విషయాలు అనేవి ఫలించడానికి అవకాశం ఉంది. కేవలం ప్రేమ మాత్రమే కాదు, అది పెళ్లి వరకు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ పెళ్ళిని కూడా పెద్దవాళ్ళ సహాయ సహకారాలను కూడా లభిస్తాయి. ఆల్రెడీ సంతానం లేని వారికి సంతానం కలిగే సూచనలు ఉన్నాయి. సంతానం ఉన్నవారికి వారు వల్ల కే వారు వారి వల్ల పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. అంటే వారు మంచి ఉద్యోగాలు చేయడం కానీ మంచి కాలేజీలో సీట్లు సంపాదించడం వల్ల వారి వల్ల తల్లిదండ్రులు కూడా పేరు రావడానికి అవకాశం అనేది ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు అనేవి బాగుంటాయి. కొత్త భాగస్వామ్యాలు లభిస్తారు. వైవాహిక జీవితంలో ఉన్న ఇబ్బంది పోయి మంచి వైవాహిక జీవితం ఉంటుంది. ఇక తొమ్మిదో స్థానంలో రాహు సంచారం వల్ల తండ్రి వర్గం వారి నుంచి కొంత వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. వారికి అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఉండడానికి అవకాశం అనేది ఉంది. ఇక మూడో స్థానంలో కేతు సంచారం వల్ల ఇంటా బయట ఇబ్బందులు ఉన్నప్పటికీ వారి సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. అలాగే మీరు చెప్పవలసిన మాట స్పష్టంగా అనేది చెప్తారు. దానివల్ల మీ మాటకి విలువ అనేది పెరుగుతుంది. మూడో స్థానంలో కేతు సంచారం వల్ల అనవసరమైన ఆలోచనలు అన్నీ పోయి అవసరమైన ఆలోచనతోటి భవిష్యత్తుని మంచి ప్రణాళిక చేసుకుంటారు. ఇక పదో స్థానంలో శని భగవానుని సంచారం వల్ల పై వాళ్ళ నుంచి కింద వాళ్ళ నుంచి అంతగా సహాయ సహకారాలు అందకపోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఇది మీకు ఒక పరీక్షా సమయం అని చెప్పవచ్చు. మీలో ఉన్న టాలెంట్ని బయటకు తీయడానికే ఇది కాలం వచ్చిందని భావం చేయాలి. పదో స్థానంలో శని భగవానుని సంచారం వల్ల అన్ని పనుల్లోనూ కొంచెం మందత్వం అంటే స్లోనెస్ అనేది ఏర్పడుతుందన్నమాట. సో ఈ విషయంలో మీరు కొంచెం బద్ధకాన్ని వదిలేసి గట్టి ప్రయత్నం చేయటం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందడానికి అవకాశం అనేది ఉంది.
మీరు మంచి మరింత మంచి ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసా పారాయణము, శనికి తైలాభిషేకం చేసుకోవటం, అలాగే దుర్గాదేవి పూజ మంచి ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ గోచారం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడే మాత్రమే మీరు మరింత స్పష్టమైన ఫలితాలు అనేవి పొందగలుగుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.